అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఆరోగ్యం డాక్టర్లు చెప్పకపోయినా తెలుసుకోవాల్సిన ఆరోగ్య సూచనలు. ఈ లక్షణాలు కనపడితే సరైన విటమిన్లతో నివారణ సాధ్యము. పెదవులు చిట్లిపోవడం, vitamin B2, B3, B6, iron. తలలో చుండ్రు, జింక్, B6, omega 3. తరచూ తలనొప్పి, మెగ్నీషియం B2. అలసట, vitamin B12, vitamin D, iron. బలహీనత, vitamin B1, vitamin D, magnesium. జుట్టు రాలడం, biotin, B7, vitamin A, E. గోర్లు విరగడం, బయోటిన్, జింక్, విటమిన్ డి. చర్మం పొడి బారడం, విటమిన్ సి, ఈ, ఒమేగా 3. ముడతలు, చర్మ సమస్యలు, vitamin A, zinc, vitamin E. Mood swings, vitamin D, vitamin B6, magnesium. ఎముకలు బలహీనంగా మారడం, విటమిన్ డి, కే, కాల్షియం. దంతాల నుండి రక్తం రావడం, విటమిన్ సి, కే, జింక్. కండరాల నొప్పి, మెగ్నీషియం, పొటాషియం. తరచూ ఇన్ఫెక్షన్లు, విటమిన్ సి, జింక్, డి. చర్మం తెల్లబడటం, విటమిన్ B12, iron, C. రాత్రి చూపు తగ్గడం, విటమిన్ ఏ, జింక్. జ్ఞాపకశక్తి తగ్గడం, vitamin B12, omega 3, vitamin E. గాయాలు నెమ్మదిగా మానడం, విటమిన్ సి, జింక్, ప్రోటీన్. చేతులు లేదా కాళ్ళలో తిమ్మిరి, విటమిన్ B12, B1, B6. సరైన ఆహారం, విటమిన్లు సమతుల్యత కలిగి ఉంటేనే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. జాగ్రత్తగా తినండి, ఆరోగ్యంగా జీవించండి. సర్వేజన సుఖినో భవంతు. ఈ విలువైన సమాచారం మీకు ఎంతో మేలు చేస్తుందని అనుకుంటున్నాము. Thank you అండి. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ.